ఇలా ఒక మంచి టెంపుల్ యొక్క హిస్టరీ చెప్తా. అది వింటేనే భలే షాకింగ్ ఉంటుంది. సో ఇది మా మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కి 65 కిలోమీటర్ల దూరంలో షిహోని అనే గ్రామంలో ఉంటుంది ఈ టెంపుల్, కకన్మత్ టెంపుల్ అని. సో ఈ టెంపుల్ని ఒకే నైట్లో కట్టారని, అండ్ ఆ టెంపుల్ని మనుషులు ఎవరు కట్టలేదు, సో దయ్యాలు కట్టినాయని ఒక స్టోరీ. అయితే ఈ స్టోరీ ఏంటంటే, అది కూడా ఎలాంటి సిమెంట్ యూజ్ చేయకుండా, ఇంకా బైండింగ్ మెటీరియల్ యూజ్ చేయకుండా సో కట్టారని ఒక స్టోరీ ఉందన్నట్టు. అయితే ఇది నిజమా కాదా అనేది చాలామందికి తెలియదు. బట్ కొందరు ఆ కాలంలో ఉండే రాణి 1055 సంవత్సరంలో ఆ టైంలో కట్టారని, ఒక రాణి కట్టిందని, రాజు ఆజ్ఞ మేరకు అని ఒకటి రాసి పెట్టారు. మరి అది నిజమా కాదా అనేది కూడా తెలియదు. కానీ చాలా స్టోరీస్ ఉన్నాయి. సో అసలు మెయిన్ విషయం ఏంటంటే, అది కట్టినప్పుడు, నైట్ కట్టేటప్పుడు, దయ్యాలు కట్టేటప్పుడు ఒక గ్రామంలో ఉండే వ్యక్తి నడుచుకుంటూ వచ్చి చూసాడంట. చూసి అరిచాడంట. చూసి షాక్ అయిపోయి అరిచాడు, ఏం జరుగుతుంది ఇక్కడ? షాకింగ్లో ఉన్నప్పుడు అంత దయ్యాలు చూసి పారిపోయాడంట. అక్కడే కట్టేటప్పుడు ఆ రాళ్ళను వదిలేసి వెళ్ళిపోయాడంట. అందుకే అది ఎప్పుడు చూసినా కూడా టెంపుల్ సంగట్టి వదిలేసిన టెంపుల్ లానే కనిపిస్తుంది. సో ఆ రాళ్ళకు కూడా చరిత్ర భలే ఉంటాయి. అవి ఏంటంటే, అక్కడున్న రాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి. ఆ రాళ్ళను మీరు ఒక రాయిని తీసుకుపోవడానికి ట్రై చేసినప్పుడు మిగతా రాళ్ళు కూడా కదులుతాయట. ఇది భలే అనిపించింది. ఇక్కడికో ఒకటి తీసుకుని వెళ్ళేటప్పుడు మిగతా కూడా కదులుతాయట. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఆ ఏవైతే గుడికి యూజ్ చేసిన రాళ్ళు ఉన్నాయో అవి మధ్యప్రదేశ్లో ఎక్కడ దొరికాయంట. మళ్ళీ అవి అలాంటి రాళ్ళు అనేవి మధ్యప్రదేశ్లో ఎక్కడ లేవట. ఆ చుట్టూ ఉన్న టెంపుల్స్లో కూడా చాలా టెంపుల్స్ కట్టారంట. కానీ ఎన్నో తుఫాన్లు, ఎన్నో సునామీలు, ఎన్నో భూకంపాలు వచ్చినా కూడా మిగతా ఉన్న టెంపుల్స్ అన్నీ కూలిపోయాయంట. కానీ ఈ టెంపుల్కి అయితే ఏం కాలేదట. అండ్ దీన్ని కూలగొట్టడానికి అప్పుడున్న మా ముస్లిం రాజులు వాళ్ళు ట్రై చేశారంట, కూలగొడదామని ట్రై చేశారంట. కానీ వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా గోడల వరకు కూలగొట్టారంట. కానీ టెంపుల్ మాత్రం టచ్ చేయలేకపోయారంట. సో అలాంటి పవర్ ఉంది అని చెప్పుకుంటారు అక్కడ. సో ఆ తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రీసెర్చ్ చేశారు. ఎంత రీసెర్చ్ చేసినా కూడా వాళ్ళు కూడా భయపడ్డారట, లోపల ఏమైనా చేస్తే ఏమన్నా అవుతుందా అని. సో అందుకే వాళ్ళు కూడా చేయడానికి భయపడ్డారట లోపల రీసెర్చ్ చేయడానికి. ఆ టెంపుల్ లోపల గోడల్లో సొరంగ మార్గాలు లేకపోతే కేవో గుప్త నిధులు వంటివి ఉండేటి ఉండొచ్చేమో అని అంచనా వేశారు. సో ఈ టెంపుల్కి మళ్ళీ నైట్ టైంలో వెళ్ళడం అలౌ లేదు. నైట్ టైంలో వాళ్ళు అది వెళ్తే ఎక్కడ కూలిపోద్దో అని ప్రజలు అనుకుంటారన్నట్టు. అది చూస్తే ఎప్పుడు పడిపోతుందేమో అన్నట్టుగానే కనిపిస్తుందంట. బట్ అది ఇంత మాత్రం ఏ కదలదు, అంటే మీన్ పడిపోలేదు, ఖరాబ్ అవ్వలేదు ఇన్నేళ్ళ అవుతున్నా కూడా. సో చాలా అంటే చాలా స్టోరీస్ ఉన్నాయి. పాండవుల్లో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు పూజించుకునే వాళ్ళు అని ఇంకో స్టోరీ ఉంది. చాలా రకాల స్టోరీస్ చెప్తున్నారు. బట్ అది ఏ స్టోరీ నిజం అనేది ఎవరికి తెలియదు. బట్ కొన్ని కొన్ని ఇట్లాంటివి వింటుంటే భలే అనిపిస్తాయి. అంటే ఒక్కొక్క స్థలం బట్టి లేకపోతే తెలిసిన వాళ్ళు బట్టి దానికి స్టోరీస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా క్రియేట్ అవుతుంటాయి, సర్క్యులేట్ అవుతుంటాయి. సో మనం ఏది నిజం ఏది అబద్ధం అన్నాక మనం చూసే నమ్మడం చాలా బెస్ట్. ఎందుకంటే ఒక చరిత్ర అనేది ఇన్నేళ్ళ నుంచి ఉంది, దాన్ని ఎంత పవర్ఫుల్గా ఉంది అంటే గ్రేట్ అది. సో ఇలాంటి వాటిని కూడా కాపాడుకుంటే చాలా మంచిది. ఇంకా చాలా ఫ్యాక్ట్స్ ఉంటాయి. సో అందరికీ అంత పర్ఫెక్ట్ తెలియదు. సో అందుకే నేను చేసే వీడియోలు కూడా అన్ని వీడియోస్లో కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎన్ని స్టోరీస్ చెప్పినా ఏది చెప్పినా కూడా అందులో ఉన్న మంచిది మనం తీసుకొని దాన్ని ప్రొటెక్ట్ చేసుకొని చెప్పుకోవాలి. అప్పుడు మన ఇన్నేళ్ళ చరిత్ర ఉన్నది మనదే అని మనకు కూడా ఉంటుంది. ఇది కూడా ప్రపంచ వింతల్లో ఒకటి అయ్యేది కానీ సో అయ్యే ఛాన్స్ ఉన్న గొప్ప టెంపుల్ ఇది. Okay friends.